మీ రాజకీయ ప్రస్థానం ఎలా ప్రారంభం?
10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ నేను కాంగ్రెస్లో ఉండి కొట్లాడుతూ ఉన్నా. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి అధికారం లేకున్నా కానీ,
అప్పుడు ఉన్న అధికార పార్టీలోకి వెళ్లకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని పట్టుకునే ఉన్నారు.
అధికారం ఉన్నా సరే అధికారం లేకున్నా సరే నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. కాంగ్రెస్ పార్టీ అంటున్న తీసుకుపోయి లోపల దోలుడే తప్ప కానీ వేరేది ఏం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా హరీష్ రావు వచ్చి భయపట్టించినా కానీ నేను భయపడలే అస్సలే. నా మీద 7 కేసులు ఉన్నాయి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం మీద.
తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర,
తెలంగాణ కోసం చాలా కొట్లాడినాం. మనం పోలీసులు అరెస్ట్ చేసినా కానీ మేము ఎవ్వరు భయపడలే.
ఈ త్రిముఖ పోటీల్లో ఎవరు గెలుస్తారు అని అనుకుంటారు?
బీజేపీ వాళ్ళు ఏం చెప్తుర్రు, రాముని పేరు పెట్టుకొని ఎలక్షన్లకు వచ్చిర్రు. టీఆర్ఎస్ వాళ్ళది 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ఏదైనా అమలు చేసిర్రా? డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిర్రు, రుణమాఫీ చేస్తా అని చెప్పిర్రు. అదే కేసీఆర్ మీద ప్రతి ఒక్కరు విసిగిపోయారు. 5,000 డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే. ముఖ్యమంత్రి అయి ఉండి కూడా గజ్వేల్కి మొత్తం అన్యాయమే చేసిండు. డెవలప్ అనేది ముచ్చటే లేదు. డెవలప్ డెవలప్ అని చెప్పి మీకు గజ్వేలి, సిరిసిల్ల, సిద్దిపేట బాగా డెవలప్ ఉందని చూస్తే ఏర్పడుతుంది గజ్వేల్ ఎంత డెవలప్ ఉందో. సీఎం కాన్స్టిట్యున్సీ ఇది. మనకి ఇంతవరకు నష్టపరిహారం ఇద్దరు ముగ్గురు చనిపోయారు, వాళ్ళకి ఇది ఇస్తా అని చెప్పి ఇది ఏమి ఇవ్వలే ఇంతవరకు.
అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ రాజకీయ పరిస్థితి.
రోడ్ల పాలవుతారు, ఒక్కోరు చనిపోయారు, ఊరికి వేసుకుర్రు. ఊరికి మంచి పేరు రావాలి, యూత్ అంతా రాజకీయాలకు రావాలి, యూత్ వస్తేనే కదా రాజకీయం. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది, వాళ్ళ వాళ్ళకే పడతలేదు. ఇంకా ప్రజలకు ఏం చేస్తారు వీళ్ళు? నేను చైర్మన్ కావాలంటే నేను చైర్మన్ కావాలి, ఇంకేముందా? కేసీఆర్ ఎమ్మెల్యే ఇప్పుడు.